బాలీవుడ్లో జాతీయ ఉత్తమ నటిగా అవార్డులు గెలుచుకుంటూ గ్లామర్ రంగంలో వెలుగులు నూరుతోన్న Kriti Sanon ఇప్పుడు వ్యాపార రంగంలోనూ చరిత్ర సృష్టిస్తోంది. తెలుగు నేనొక్కడినే చిత్రం ద్వారా తెరంగేట్రం చేసి హిందీ, తమిళం సినిమాలో తనదైన స్టైల్తో మెప్పించిన కృతి ఇప్పుడు ఒక యువ ఎంటర్ప్రెన్యూర్గా నిలిచింది. తాజాగా ఆమె ప్రారంభించిన స్కిన్ కేర్ బ్రాండ్ ఐఫెన్ కేవలం 2 ఏళ్లలోనే 400 కోట్ల టర్నోవర్ సాధించి సంచలనం సృష్టించింది. దేశవ్యాప్తంగా 19,000 పిన్ కోడ్లకు సేవలందిస్తూ 1 మిలియన్ నుంచి 4 మిలియన్ కస్టమర్లకు పట్టు సాధించడం ఏ D2C brand కైనా కలగలిసిన విజయం. ప్రకృతి సిద్ధమైన పదార్థాలతో చర్మ ఉత్పత్తులు తయారు చేసే ఐఫెన్ బ్రాండ్ నాణ్యతతో పాటు అందుబాటులో ఉండే ధరకే నిలవడం వల్ల వినియోగదారుల మన్ననలు పొందుతుంది. సొంతంగా ఇంజనీరింగ్ చదివిన కృతి మరో 6 ఇంజనీర్లతో కలిసి ఈ కంపెనీని స్థాపించడంతో టెక్నాలజీ వ్యాపార మేధ కలయికగా ముందుకు దూసుకెళ్తోంది. ఇటీవలే తన పుట్టినరోజును ఘనంగా జరుపుకున్న కృతి ఈ విజయంతో తన జీవితంలో ప్రత్యేకమైన మైలురాయిగా భావిస్తోంది. నటిగా, వ్యవస్థాపకురాలిగా యువతకు స్ఫూర్తిగా ఎదిగిన ఈ బ్యూటీ ప్రస్తుతం డాన్ 3 చిత్రంలో రణ్వీర్ సింగ్ సరసన నటిస్తున్నట్లు టాక్. అధికారిక ప్రకటన ఇంకా రాలేదు గాని కృతికి బాలీవుడ్ మాత్రమే కాదు, వ్యాపార రంగం కూడా బాస్ అని అంగీకరిస్తోంది.